మంగళగిరిలో పోలీసుల ఆధ్వర్యంలో శుక్రవారం హెల్మెట్పై ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో CI Vinod Kumar, SI, constables తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు, పోలీస్ డిపార్ట్మెంటు, గౌరవ న్యాయస్థానాలు కూడా చర్యలు చేపట్టే విధంగా కార్యాచరణ రూపొందించారు. దానిలో భాగంగా ఈ మోటార్ సైకిళ్ళపై ఎక్కువగా ప్రయాణించేటప్పుడు యాక్సిడెంట్ అయ్యేటప్పుడు ఆ మోటార్ సైకిల్పై ప్రయాణించే వ్యక్తులు కింద పడి తలకి దెబ్బ తగిలి చనిపోవడం 90% కేసుల్లో గుర్తించడం జరిగింది. వాటిపైన ప్రజలపై అవగాహన కలిపే విధంగా కల్పించేందుకు గాను పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున గుంటూరు పోలీస్ ఎస్పీ శ్రీ సతీష్ కుమార్ గారి ఆదేశాల మేరకు మొత్తం గుంటూరు జిల్లా మొత్తం అన్ని పోలీస్ స్టేషన్ పరిధిలో కూడా ఈ యొక్క హెల్మెట్ పై అవేర్నెస్ ర్యాలీస్ కానీ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కానీ కండక్ట్ చేయడం జరుగుతుంది. అందులో భాగంగా మంగళగిరి పట్టణ పోలీస్ స్టేషన్ పరిధిలో యువకులకి అదేవిధంగా వాహన చోదకులకి వాళ్ళకి హెల్మెట్పై అవగాహన కల్పించాలని లోకల్ యూత్ సహాయంతో సుమారు 100 మంది యువకులకి పిలుపునివ్వడం జరిగింది. వాళ్ళు కూడా పోలీసు వారి పిలుపుపై గౌరవంతో మాపై అభిమానంతో వచ్చి ఈ యొక్క అతి ముఖ్యమైన హెల్మెట్ అవేర్నెస్ ర్యాలీలో మేము కూడా పాల్గొంటామని చెప్పి స్వచ్ఛందంగా వచ్చి వాళ్ళ యొక్క ప్రోత్సాహం మాకు అందించడం జరిగింది. ఈ సందర్భంగా ఈ హెల్మెట్ అవేర్నెస్ ర్యాలీలో పాల్గొన్న వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను. అదేవిధంగా ప్రజలందరికీ ముఖ్యంగా తెలిసేదేమనగా మీ యొక్క ప్రయాణంలో హెల్మెట్ను తప్పనిసరిగా విధిగా ధరించండి. అదేవిధంగా కారుల్లో ప్రయాణించే వాళ్ళు సీట్ బెల్ట్ని విధిగా ధరించండి. ప్రమాద సమయంలో అవి మనల్ని ఈ మృత్యు బాధ నుండి మనల్ని కాపాడుతాయి. ఒక్క యాక్సిడెంట్లో ఒక వ్యక్తి చనిపోతే ఆ తర్వాత అతనిపై ఆధారపడి ఉన్న కుటుంబం మొత్తం కూడా రోడ్డున పడుతుంది. వాళ్ళ యొక్క ఆర్థిక స్థితిగతులన్నీ తలకిందులు అవుతాయి. పిల్లల యొక్క భవిష్యత్తు కూడా తలకిందులు అవుతుంది. కనుక దయచేసి పోలీసు వారి తరపున, గుంటూరు జిల్లా పోలీస్ తరపున, ఆంధ్రప్రదేశ్ పోలీస్ తరపున ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. అందరూ కూడా మోటార్ సైకిల్పై ప్రయాణం చేసేటప్పుడు హెల్మెట్స్ విధిగా ధరించండి. కారులో ప్రయాణం చేసేటప్పుడు సీటు బెల్ట్ తప్పనిసరిగా ధరించండి. మీరు ధరించడమే కాకుండా మీ సాటి వాళ్ళకు కూడా వీటిపైన అవగాహన కల్పించి ఈ యొక్క రోడ్డు ప్రమాదాల్లో మరణ శాతాన్ని తగ్గించేందుకు కృషి చేస్తారని పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున మీ అందరినీ కోరుకుంటూ.